నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష కోదండ రామాలయంలో శ్రావణ శుక్రవార పూజలు. ఇద్దరు రామగుండం మున్సిపల్ అధికారుల సరెండర్. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
శ్రావణ శుక్రవారం సందర్భంగా గోదావరిఖనిలోని శ్రీ కోదండ రామాలయంలో ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోదండ రామాలయ చైర్మన్ గట్ల రమేష్, విశ్వ హిందూ పరిషత్ క్షేత్ర సంఘటన మంత్రి గుముళ్ళ సత్యం హాజరై మాట్లాడారు. అలాగే కోదండ రామాలయ ప్రధాన అర్చకుడు మసూదనాచార్యులు మాట్లాడుతూ శ్రావణ మాసంలో శుక్రవారం రోజున మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి తమ సౌభాగ్యాన్ని, కుటుంబాలను ఆ అమ్మవారు చల్లగా చూడాలని వేడుకోవడం జరుగుతుందన్నారు. అమ్మవారి అనుగ్రహంతో ఈ ప్రాంత ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరా కోరుకున్నారు. అనంతరం ఆలయ పూజారి దాదాపు రెండు వందల మంది మహిళలతో సామూహిక వరలక్ష్మి వ్రత పూజా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ విభాగ కార్యదర్శి అయోధ్య రవీందర్, ప్రాంత గోరక్ష ప్రముఖ ఈసంపల్లి వెంకన్న, నగర కార్యదర్శి మేడగోని రవీందర్, నేరేడు కొమ్మ వెంకటస్వామి, బజరంగ్ దళ్ జిల్లా కన్వీనర్ ముష్కే సంపత్ యాదవ్, అదిగొప్పుల రాజు, ఆలయ ఈవో శంకరయ్య, బండ సమ్మన్న, కొండపర్తి లింగన్న, మునగాల సంపత్, మునుకొంట శ్రీనివాస్, పారిపల్లి చక్రపాణి, భవానీ, లలిత, ఇందిర, బాలు, మద్దెల శ్రీనివాస్, మెడగోని అరవింద్, కార్తిక్, చంద్రశేఖర్, విక్కీ తదితరులు ఉన్నారు.
గౌరీ పద్మానం ఏదాన ద్వారం ఓం గౌరీ పద్మాసతి మేధా సావిత్రి విజయాజయ దేవసేనా తదా మాతృలోకమాతర తృతీయ.
శుక్రవారం సందర్భంగా రామాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తున్న మహిళలందరికీ మరియు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రావణ మాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఎన్నో కోటి కలలతోటి, ఎన్నో ఆశలతోటి, ఎన్నో ఆకాంక్షలతోటి ఎంతో పవిత్రంగా నోముకునే ఈ నోము ఫలించి ఆ దు ఆ అమ్మ లక్ష్మీదేవి అనుగ్రహించి వారి కుటుంబాలను, వారి సంసారాలను, వాళ్ళు ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా ఆయుర ఆరోగ్యాలతోటి ఐష్ట ఐశ్వర్యాలతోటి వర్ధిల్లాలని, వారు ఈ సంవత్సరంలో వారి కోరికలన్నీ నెరవేరే విధంగా అమ్మవారు వారిని అనుగ్రహించాలని సందర్భంగా కోరుకుంటూ అందరికీ కూడా శ్రావణ మాస వరలక్ష్మి వ్రత.
ఈ స్త్రీలకు ముత్తైదులకు అందరికీ ఇది సౌభాగ్యాలు పుత్ర పౌత్రులను కలుగజేసే మహాభాగ్యమైన వరాలిచ్చే వరలక్ష్మి వ్రతం అంటారు. ఇది స్వామివారి నక్షత్రం, వెంకటేశ్వర స్వామివారిది శ్రవణ నక్షత్రం. ఇది శ్రావణ మాసంలో రావడం మనకు పెద్దలు పెట్టిన యొక్క ఆచారం. ఈ ఆచారం ప్రకారంగా ఈరోజు మన గోదావరిఖనిలో ఉండే స్త్రీలందరూ కూర్చొని ఇక్కడ చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. ఈ వరలక్ష్మి వ్రతం వల్ల మనందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సౌ సుఖ సౌఖ్యాలు కలగాలని కోరుతూ మీ అందరికీ వరలక్ష్మీదేవి యొక్క ప్రసాదం కలగాలని, వరలక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కలగాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ. కొద్దిగా పండు కానీ పంచదార కానీ పుట్నాలు కానీ ఉన్నాయి కదా, గౌరీదేవికును గణపతి దేవికి పెట్టండి. ఓం అక్కడ పెట్టి పుష్పంతో నీళ్ళు చల్లి ఐదు సార్లు పెట్టండి. ఓం ప్రాణ.
విశ్వ హిందూ పరిషత్ ఈరోజు రామాలయంలో వరలక్ష్మి వ్రతం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తూ ఉన్నది. హిందూ సమాజంలో ధార్మిక నిష్టను, సంస్కారాల దృఢీకరణ కొరకు ఈ ఉత్సవాలను సామూహిక రూపంలో విశ్వ హిందూ పరిషత్ నిర్వహిస్తున్నది. అవి గణపతి ఉత్సవాలు కావచ్చు, దుర్గా నవరాత్రులు కావచ్చు, సీతారాముల కళ్యాణం కావచ్చు, సామూహిక వరలక్ష్మి వ్రతాలు కావచ్చు. ఈ పండుగలన్నీ కూడా హిందూ సమాజాన్ని నిత్య నూతనంగా సంస్కారాల పట్ల నిష్టను పెంచడం కోసము, సమాజంలో సోదర భావాన్ని, ఆత్మీయతను పెంపొందింపజేయడం కోసము మన పండుగలు, వ్రతాలు కూడా. అలాంటి భావనను మరింత పెంపొందింపజేయడం కోసము ఈ పండుగలను విశ్వ హిందూ పరిషత్ సామూహికంగా నిర్వహిస్తుంది.
గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో క్రిటికల్ కేర్ భవన నిర్మాణం పెండింగ్ పనులు పూర్తి చేసి త్వరలో ప్రారంభించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. ఈరోజు జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో విస్తృతంగా పర్యటించారు. రామగుండం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, urban health centre, Godavarikhani general ఆసుపత్రి, తబితా ఆశ్రమం, రామగుండం మున్సిపల్ కార్యాలయాన్ని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో నిర్దేశించిన లక్ష్యం మేరకు క్షయ వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించాలన్నారు. ఎన్డీసీపీ సర్వే పకడ్బందీగా నిర్వహించి బీపీ, మధుమేహం ఉన్న వారికి అవసరమైన మందులు, కిట్లు అందించి మందులు వాడేలా రెగ్యులర్ ఫాలో చేయాలని సూచించారు. ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తల పనితీరు ప్రతి వారం సమీక్షించాలన్నారు. పిఎస్సి అర్బన్ హెల్త్ సెంటర్లలో అవుట్ పేషెంట్, ఇన్ పేషెంట్ సేవలు, ప్రసవాలు పెంచాలని అన్నారు. జనరల్ ఆసుపత్రిలో పారిశుద్ధ్య నిర్వహణ మెరుగ్గా ఉండాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. నగర కార్పొరేషన్లో పారిశుద్ధ్య నిర్వహణ పట్ల కలెక్టర్ అధికారులతో చర్చించి వర్షాకాలం నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని, సీజనల్ వ్యాధులు వ్యాప్తి జరగకుండా చూడాలని, నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో ఆయిల్ బాల్స్ వంటివి వేయాలని కలెక్టర్ సూచించారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట గోదావరిఖని జనరల్ ఆసుపత్రి ప్రిన్సిపల్ డాక్టర్ హిమబిందు, ఆసుపత్రి superintendent doctor Dayal Singh, R M O doctor Raju, వైద్యాధికారులు డాక్టర్ అతుల్య, డాక్టర్ శ్రీధర్, సంబంధిత వైద్యాధికారులు, ఇతర అధికారులు తదితరులు ఉన్నారు.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే స్టాఫ్ నర్స్ డిస్పోజ్ చేస్తాం.
మీ పాపులేషన్ ఎంత ఉంది?
Thirty seven thousand four hundred and seventy three sir overall U P H C Ramagundam population.
ఈ ఏఎన్ఎంస్ ఈరోజు ఏఎన్ఎంస్ పనిచేస్తున్నారని ఎట్లా తెలిసింది? ఈరోజు ఏఎన్ఎం పని ఉందా?
యాక్చువల్గా కొన్ని విషయాలు మాకు తెలిసినాయి ఈరోజు. దాన్ని బట్టి మేము వాళ్ళని చర్యలు తీసుకుంటున్నాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. తర్వాత పేపర్ రిపోర్ట్స్ కూడా, మీ రిపోర్ట్స్, న్యూస్ పేపర్ రిపోర్ట్స్ కూడా చూసి మేము దీనికి ఇది నిజమా కాదా ఏంటి ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికి ఒక కమిటీ క్రియేట్ అయింది, ఫామ్ అయింది. ఆ కమిటీ ఇన్వెస్టిగేషన్ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు. ఆ రిపోర్ట్ బట్టి డెఫినెట్గా చర్యలు తీసుకుంటామండి. ఇక్కడ ప్రతి employee is should feel protected, should feel they should approach the higher authorities. వాళ్ళు భయపడకుండా మా దగ్గర వచ్చి వాళ్ళు ఏదైనా మనకి కంప్లైంట్ కానీ ఏదైనా ఇస్తే డెఫినెట్గా మాకు ఇక్కడ జెండర్ హెరాస్మెంట్ కమిటీ ఉన్నది, plus even employment employees redressal forum ఉన్నది. దాని ప్రకారం ఈ చర్యలు తీసుకుంటాం, దాని ప్రకారం ప్రొసీజర్ ఫాలో చేసి డెఫినెట్గా చర్యలు తీసుకుంటామండి. బట్ ప్రతి employee should reach out to the head of institution. అది వాళ్ళు మా దగ్గర ఏమీ ఫిజికల్గా కూడా ఏ కూడా రిటర్న్ కంప్లైంట్ రాలేదు కాబట్టి మేము ఇప్పటివరకు మేము జస్ట్ హియరింగ్ వెదర్ ఫాల్స్ are అది కరెక్టా కాదా అనేది తెలుసుకోవడానికి ఈరోజు కమిటీ ఫామ్ చేశాము. అండ్ ఈ రిపోర్టు కమిటీ రిపోర్ట్ బట్టి డెఫినెట్గా చర్యలు తీసుకుంటాం.
విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించిన రామగుండం నగరపాలక సంస్థ deputy executive engineer N Hanumantharao Naik, sanitary inspector కిరణ్లను జిల్లా కలెక్టర్ స్పెషల్ ఆఫీసర్ ఆదేశాల మేరకు ప్రభుత్వానికి ఉన్నతాధికారులు సరెండర్ చేశారు. ఈ విషయాన్ని ఈ రోజు అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ తెలిపారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన మొబైల్ అప్లికేషన్లో సకాలంలో డేటా అప్డేట్ చేయడంలో పర్యవేక్షణ లోపం, టీయు ఎఫ్ఐడిసి తదితర పథకాలలో భాగంగా చేపట్టాల్సిన అభివృద్ధి పనులను సకాలంగా పూర్తి చేయడంలో అలసత్వం కారణంగా deputy executive engineer N Hanumantharao Naik సేవలను సరెండర్ చేస్తూ ఆయన స్థానంలో మరొక డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ నియమించాల్సిందిగా పబ్లిక్ హెల్త్ మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగం ఇంజనీర్ ఇన్ చీఫ్ను కోరినట్టుగా ఆమె తెలిపారు. కాగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా చేపట్టాల్సిన పారిశుద్ధ్య పనులను అమలు చేయడంలో నిర్లక్ష్యంతో పాటుగా తనకు కేటాయించిన డివిజన్లలో పారిశుద్ధ్య సమస్యలను పరిష్కరించడంలో వైఫల్యం చెందినందుకు శానిటరీ ఇన్స్పెక్టర్ డి కిరణ్ను సరెండర్ చేస్తూ అతని స్థానంలో మరో శానిటరీ ఇన్స్పెక్టర్ నియమించాలని సిడిఎంఏను కోరినట్టుగా అరుణశ్రీ తెలిపారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.